యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. ఇశ్రాయేలు వినుచుండగా, ఆ వచనం ఇశ్రాయేలులు వినుచుండగా, ఇశ్రాయేలు చదవండి దయచేసి 12వ వచనం.
ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
చాలండి. ఇశ్రాయేలులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. ఇక్కడ చూస్తే రెండవదిగా యెహోషువ ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడు అంటే, ఎక్కడ ప్రార్థన చేశాడంటే ఇశ్రాయేలులు చెప్పండి వినుచుండగా ప్రార్థన చేశాడు. ప్రార్థన ఎక్కడ చేయాలి? ప్రార్థన ఎలా చేస్తారు అంటే, ఎలా చేయాలి అంటే ప్రార్థన రహస్యంగా చేయాలి, లేదా ప్రార్థన కనబడకుండా చేయాలి. ఇక్కడ చూస్తే యెహోషువ ఎలా ప్రార్థన చేశాడు అక్కడ రాయబడింది, ఇశ్రాయేలులు వినుచుండగా, ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాను. ఇశ్రాయేలు వినుచుండగా అంటే అందరూ వింటుండగా ప్రార్థన చేశాడు. ప్రార్థన అందరి ముందు చేయాల్సిన అవసరత లేదు, అందరూ వినాల్సిన అవసరత లేదు. ఎందుకు ఇశ్రాయేలు ముందు యెహోషువ ప్రార్థన చేశాడు? ఎందుకు యెహోషువ ఇశ్రాయేలు అందరూ వినుచుండగా ప్రార్థన చేశాడు అంటే, అందరూ వినుచుండగా ప్రార్థన చేశాడంటే విషయం ఏమిటంటే, యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం ఇచ్చాడు. ఏమని వాగ్దానం చేశాడు? యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం దయచేసి చదవండి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం,
కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి.
3వ వచనం.
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును.
చూసారు, ఇదంతా వాగ్దానాలు, యెహోషువకు దేవుడిచ్చిన వాగ్దానాలు. 6వ వచనం కూడా చదవండి.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమనంటే, మనం చదివాం ఈ వచనాలన్నీ వాగ్దానాలే. ఏమని వాగ్దానం చేశాడు అంటే, నువ్వు వెళ్ళు యెహోషువ, యొర్దాను దాటు. తర్వాత 3వ వచనంలో, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను మీకు ఇస్తాను. నువ్వు వెళ్ళు, నువ్వు అడుగుపెట్టు, నీకు నేను ఇస్తాను. తర్వాత ఐదవగా, నువ్వు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవక ఉండును, నేను మోషేతో తోడై ఉన్నట్లు నీకు తోడై ఉందును.
నీ బ్రతికే దినాలంతా కూడా నీ ముందు ఎవరు నిలబడకుండా చేస్తా. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు విజయం పొందుతావు, ఎవరి మీదకి వెళ్ళినా విజయం పొందుతావు, ఏ పని పూనుకున్నా నువ్వు విజయం పొందుతావు. You are a successful person. ఎందుకంటే నేను చేస్తాను. కాబట్టి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. యెహోషువతో వాగ్దానం చేశాడు. ఏమనంటే, యెహోషువ, నేను మోషేకు తోడుగా ఉన్నట్లు నీకు తోడుగా ఉంటాను. నేను మోషేకు ఏ విధముగా నేను తోడై ఉండి నడిపించానో నిన్ను నడిపిస్తాను. నువ్వు వెళ్ళే స్థలాన్ని నేను ఇస్తాను. నువ్వు ఏ ప్రజల మీదకి యుద్ధానికి వెళ్తావో ఆ ప్రజలు నీకు స్వాధీనపరుస్తాను. వాగ్దానం చేశాడు. కాబట్టి ఎవడైతే వాగ్దానం చేశాడో యెహోషువ ఇప్పుడు అంటున్నాడు ఏమిటంటే, ప్రభువా నీవేమో వాగ్దానం చేశావు, ఇప్పుడేమో సమస్య వచ్చింది. ఏమిటి సమస్య? టైం లేదు, కాలం అయిపోయింది. నీవేమో వాగ్దానం చేశావు, నీకు నేను నువ్వెవరి మీదకి వెళ్ళినా నీకు జయమిస్తాను, నీ ముందు ఏ మనుషుడు నిలబడడు, నీవు అడుగు పెట్టే స్థలం ఇస్తానని చెప్పావు. ఇప్పుడు నేను చూసి ఏమీ సంపాదించలేదు, లేదా ఏది నేను జయించలేదు, లేదా నేను ఇప్పుడు వెళ్తున్నాను కానీ యుద్ధం ముగించలే, నేను జయించలే. టైం అయిపోతుంది, కాలం అయిపోతుంది. నీవు చెప్పిన వాగ్దానం నెరవేర్చబడడానికి నాకు సమయం కావాలి. ఇప్పుడు సమయం లేదు. నువ్వేం వాగ్దానం చేశావు దేవా, వాగ్దానం చేశావు కాబట్టి, వాగ్దానం చేశావు కాబట్టి నాకు ఈ కార్యము జరిగించు. సోదరుడు సహోదరి, దేవుడు మనతో ఒక మాట చెప్తే జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు మనతో ఒక మాట చెప్తే నీకు ఒక పట్టు ఉంటుంది, ఒక హోల్డ్ ఉంటుంది, ఒక గ్రిప్ ఉంటుంది. ఏమిటి? నీవు చెప్పావు ప్రభా, చెప్పండి, చెయ్యి. సోదరుడు సహోదరి, దేవుడు వాగ్దానం చేస్తే 100% నెరవేరుస్తుంది. ఎందుకు? That is his responsibility. అది ఆయన బాధ్యత. మాట ఇచ్చాడు కాబట్టి మాట ఇస్తే నెరవేర్చి తీరుతాడు. That is God. అది ఆయన అంటే. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట, అక్కడ రాయబడింది, ఇశ్రాయేలు ప్రజలు వినుచుండగా, అందరు వినేటప్పుడు ప్రార్థన చేశాడు. ఎందుకంటే ధైర్యము యెహోషువకి. ఏం ధైర్యం అంటే, దేవుడు చెప్పాడు చేస్తాడంతే, దేవుడు చెప్పాడు దేవుడు జరిగిస్తాడంతే. ఎంత ధైర్యం అంటే, ఎక్కడి నుండి వచ్చింది ఆ ధైర్యం అంటే, ఆయన మాట ఇచ్చాడు, ఆయన వాగ్దానం చేశాడు. నీవు బ్రతుకు దినములన్నిటియు ఎవడును నీ ఎదుట నిలవనేరడు. కాబట్టి అమోనీయుల మీద యుద్ధానికి వచ్చాను, ఇప్పుడు కానీ నాకు సమయం లేదు, ఇప్పుడు నేను వాళ్ళని ఓడించలేను, వాళ్ళని స్వాధీనపరచుకోలేను. స్వాధీనపరచుకోలేకపోతే వాగ్దానం నెరవేర్చబడదు. దేవుని బిడ్డ, దేవుడు నీకు మాట ఇచ్చాడా, వాగ్దానం ఇచ్చాడా, నీకు హోల్డ్ ఉంటుంది, గ్రిప్ ఉంటుంది, నీకు ఒక పట్టు ఉంటుంది. అందుకోసమే పౌలు రాస్తాడు, ఆ వాగ్దానములు లంగరు వలె.
కదా. లంగరు వలె అనే మాట రాస్తాడు. లంగరు అంటే ఓడ సముద్రంలో పోయేటప్పుడు పెద్ద గాలి తుఫాను వస్తుంది, ఏం చేస్తారు? నాలుగు వైపులా ఇలా బలమైన ఇనుము ఉండేది, అలా ఉంటుంది. అవి లోపలికి వేసేస్తారు, చాలా బలంగా లోపలికి వెళ్ళిపోయి అవి ఆ లోపల పట్టేస్తాయి అన్నమాట, కదలకుండా. ఇప్పుడు వాగ్దానం నెరవేర్చబడాలంటే దేవుడు మర్చిపోడు, దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అయితే ఎలా జరుగుతుంది? విశ్వాసం ద్వారా జరుగుతుంది.